ఇదే నెల 20వ తారీకు మరి చేస్తున్నాము. ముందుగా ప్రీ రిలీజ్ 100 రోజులు కూడా మనందరికీ అది నిజంగా ఎంత కష్టమో మనందరం ఊహించగలం. వాళ్ళ గురించి తెలుసుకోవడానికి వాళ్ళ ఊరు వెళ్ళాలి, వాళ్ళ అల్లూరి సీతారామరాజు గారి గురించి, ఆయన త్యాగం గురించి, ఆయన వేసిన ప్రతి అడుగు గురించి తెలిసి అంటే మాత్రం తప్పకుండా కృషి కావాలి. మరి ఈవీవీ గారిని మీ అందరి ఆశీస్సులతో మన్యం ధీరుడు సీతారామరాజు సినిమాని 100 రోజులు సక్సెస్ చేయాలని మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్, నేను కూడా మీతో పాటు ఇప్పుడు ఆ టీజర్
ఈ భీమవరంలో మన్యం ధీరుడు సీతారామరాజు ఈ సినిమా ప్రీ రిలీజ్ జరగడం అనేది భారతదేశంలో ఉన్న ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ విషయం. సంవత్సరాల క్రితం మన కృష్ణ గారు అత్యంత అద్భుతంగా చిత్రీకరించారు. ఆర్వివి సత్యనారాయణ గారు తానే హీరోగా, నిర్మాతగా అద్భుతమైన రీతిలో చిత్రీకరించడం. అప్పట్లో ప్రాచీన గ్రామీణ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు ఎక్కువగా ఉండేవి. అంటే ఒక రకంగా తీయడం చాలా ఈజీ. ఇవే గ్రామీణ ప్రాంతాలు, అదే ప్రాచీన గిరిజన ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు ఎంతో కష్టపడి, నాకు తెలిసి అయితే ఒక 6 నెలల పాటు మేము ఆ లొకేషన్స్ వెతకడానికే సిద్ధించాం. గ్రామాన్ని నిర్మించడానికి మాకు ఎంత ఖర్చు అవుతుందో మీకు అందరికీ తెలుసు. వాళ్ళకి వెళ్ళి ఎంతో ఏ ప్రయాసలకు లో చిత్రీకరించిన ఆర్వివి సత్యనారాయణ గారికి మనందరం ముందుగానే ఒక్కసారి చప్పట్లతో అభినందనలు తెలియజే
మీదకి ఆహ్వానిద్దాము.
అలానే ఎక్స్
వీరుడు, మన ప్రాంతవాసి అల్లూరి సీతారామరాజు గారు సినిమా రెండోసారి మరి తీయటం జరిగింది. అప్పట్లో అల్లూరి సీతారామరాజు పేరు పెట్టి తీశారు. రెండోసారి అల్లూరి సీతారామరాజు పేరు ఇవ్వనని అని చెబితే మరి మగధీరుడు అనేటువంటి పేరు పెట్టి కింద అల్లూరి సీతారామరాజు అని పేరు పెట్టడం జరిగింది. ముందుగా ఈ ఆలోచన రావటం, మన్యం ధీరుడు అది ఈ ఆలోచన రావటం, మరి ప్రొడ్యూసర్స్ అవనివ్వండి, మరి వీళ్ళకి దీనికి సహకరించినటువంటి యాక్టర్స్ అవనండి, వీళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన పుట్టడం మన భీమవరంలో మన ప్రధానమంత్రి గారు మరి పెద్ద కాంస్య విగ్రహం ఓపెన్ చేయటం ఇవన్నీ కూడా ఇక్కడ జరగటం వల్ల ఈ సినిమా కూడా ఇక్కడ ప్రీ రిలీజ్ చేయాలని కోరితే మరి ఎమ్మెల్యే గారిని మరి కేంద్ర మంత్రి గారు రిక్వెస్ట్ చేయడంతో ఎమ్మెల్యే గారిని ఇక్కడ ఆయన చేతుల మీద చేయాలని ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం.
దేశభక్తుడు, గళగళాడించిన అల్లూరి సీతారామరాజు గారు మరి ఆయన యొక్క గొప్పతనం కోసం ఉప్పుట్లో మళ్ళీ మరి అనే పేరు పెట్టి సినిమా తీయడం అంటే ఆ తీసిన సిబ్బంది అందరికి కూడా ముందుగా నాకు వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వాళ్ళకి.
దీవిస్తూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. తీయాలి అని ఎందుకు అనిపించింది అని ఒక అభిప్రాయం ఉండొచ్చు. యాక్చువల్గా పశ్చిమ గోదావరి జిల్లా వాసిని, తాడేపల్లి చెప్తారు టీచరు. నాన్నగారు దుర్యోధనుడు, రావణాసురుడు, సత్యహరిశ్చంద్ర, ఎన్ని షణ్ముఖ ఆంజనేయరాజు గారితో, అద్దాల రామారావు గారు ఏలూరు, వీళ్ళందరూ గ్రూప్ అండి. అప్పట్లో టీచర్గా పనిచేస్తూ నేను చదువుకుంటూ మ్యూజిక్ నేర్పించారు నాకు, సంగీతం, హార్మోనియం ఇలాంటివన్నీ నేర్పించారు చిన్నప్పుడు. తర్వాత నేను నాన్నగారి దగ్గర ఎలిమెంటరీ స్కూల్ చదువుకుని హై స్కూల్ నారాయణపురం చింతలపాటి మూర్తిరాజు గారు కట్టించినటువంటి స్కూల్లో చదువుకున్నానండి. 81లో ఆ స్కూల్కి ఫస్ట్ వచ్చాను నేను. 502 మార్కులతో స్కూల్ ఫస్ట్ వచ్చాను నేను. పట్నంలో అధినేతగా ఉంటూ అపార్ట్మెంట్స్ అవి కట్టుకుంటూ విశాఖపట్నంలో ఉన్నాను. కార్యక్రమాల్లో ఎక్కువ నా ప్రవృత్తిగా పెంచుకొని ఆల్ ఇండియా రేడియోలో ఒక మ్యూజిక్ ఆర్టిస్ట్గా రికార్డింగ్స్కి వెళుతూ పలు సంగీత కార్యక్రమాలు దేశవ్యాప్తంగా విదేశాల్లో కూడా నేను ప్రదర్శనలు ఇస్తూ నేవీ, ఆర్మీ వీళ్ళందరికీ కూడా మల్టీ లాంగ్వేజ్ సింగర్గా అందరికీ బాగా పరిచయం అండి. నేను వచ్చి నటనలో ఉన్నటువంటి కళాకారులు అందరూ వచ్చి, ముఖ్యంగా బాలంగీర్ సాయి గారు లాంటి ఒక ప్రముఖులు వచ్చి, మీలో ఒక నటుడున్నాడు, మీ యొక్క గెటప్లో సీతారామరాజు గారు లాగా అనిపించి చేస్తే బాగుంటుందని ఒక నాటకం ఏమని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి నేను ఒక ఏకపాత్ర అభినయం కొన్నాళ్ళకి నేను చేయడం జరిగింది. అందరూ కూడా నా పార్ట్ అయిపోయినా సరే అందరూ కూడా గెటప్ తీయకుండా అందరూ ఫోటోలు దిగి నన్ను బాగా అభినందించారు. తీయాలి అని తలంపు రకరకాల మార్పులు చెంది పెద్ద ఫిల్మ్ తీయాలనేటువంటి ఆలోచన వచ్చింది నాకు. వచ్చిన తర్వాత ప్రతిదీ రాసుకుని ఏమేం కావాలి ఎవరని, అలాగే మాకున్న పొలం వెళ్ళి అక్కడున్న ఎదురు డొంకల్లో కుటుంబం టచ్ ఉంది కాబట్టి ఆ ఎదురు బొంగులు నరుక్కొచ్చి బాణాలు కూడా నేనే తయారు చేసుకుని ఆ కత్తులు అవన్నీ డ్రాయింగ్లు వేసుకుని తయారు చేయించి ఫిరంగులు అవన్నీ తయారు చేయించుకుని మా అపార్ట్మెంట్ సెల్లర్లో మొత్తం అంతా స్టాక్ పెట్టుకున్నాం ఒక 6 నెలల పాటు.
పట్నంలో మన్యం ధీరుడు అల్లూరి సీతారామరాజు యథార్థ గాథ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వారు గర్వించదగ్గ వ్యక్తి అల్లూరి సీతారామరాజు. మన్యంలో అందరినీ సేకరించి ప్రభుత్వానికి ఎదురు తిరిగి పోరాడిన మహోన్నత వ్యక్తి అల్లూరి సీతారామరాజు. సీతారామరాజు గారు ఒక్కరు వారిని గడగడలాడించారు. వేయకోకుండా బ్రిటిష్ వారిని పోరాటంలో ముందున్న మహోన్నత వ్యక్తి వారు. మన మోగళ్ళు గ్రామంలో జన్మించడం మన ప్రాంతవాసులందరూ కూడా అదృష్టవంతులు. సూపర్ స్టార్ కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు అనే సినిమా తీసి ప్రఖ్యాతిగాంచింది. అన్ని చోట్ల కూడా ఆడింది ఇది. అదే.